ఇక్కడ చిన్న లేదు పెద్ద లేదు, అందరూ నీళ్ళు మోయాల్సిందే.
వర్షాకాలం అయితే ఈ వరదలు వచ్చి ఎర్రగొచ్చేది నీరు.
గవర్నమెంట్ స్కూల్ చదివి కూడా బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా? ఏమవుదాం అనుకుంటున్నా పెద్ద అయ్యాక?
కలెక్టర్. కానీ మా ఊరు ఇలాగే ఉంటుంది, ఈ అడవిలోనే ఉంటుంది. మా మీ నీళ్ళే తాగుతున్నాం. మాకు బోరు లేదు, కొళాయి లేదు, ఊరికి రోడ్డు లేదు, ఏటి లేదు.
హాయ్ అండి, welcome back to my YouTube channel Itu Vinu. నేను వైజాగ్లో ఉండే ఒక ఫిజియోథెరపిస్ట్. ఈరోజు మనం గధపేట అనే ఒక చిన్న విలేజ్కి వచ్చామండి. ఇది ఎస్కోట్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ రావడం రీజన్ ఏంటంటే, మన ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చి సుమారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. అరౌండ్ ట్వంటీ గవర్నమెంట్స్ మారుంటాయి. బట్ స్టిల్ ఈ ఊరికి రోడ్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. సో ఇక్కడ వీళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకుందామని ఒక వీడియో తీయడానికి ఈ ఊరు వచ్చాను. దయచేసి పూర్తి వీడియో చూడండి. గధపేట అనే గ్రామానికి మనం చేరుకున్నాము. ఇప్పుడు నేను చూపిస్తున్నది గధపేట. అటువైపు ఉన్నది తాటిపూడి రిజర్వాయర్. ఒక స్ట్రైట్ లైన్ గీసామనుకోండి, గాదపేటకి తాటిపూడికి వన్ కిలోమీటర్ ఉంటుంది. బట్ స్టిల్ ఈ ఊరికి వాటర్ సప్లై లేదు. ఈ ఊరందరికీ తాగునీరు అందించే ఒక ఊట అనమాట అది. దాన్ని తెలుసుకోవడానికి ఈరోజు మనం బయలుదేరాం. సో అక్కడికి వెళ్ళాక మిగతా వీడియో కంటిన్యూ అవుతుంటుంది. Please stay tuned, please watch the full video. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చిన్న లేదు పెద్ద లేదు, అందరూ నీళ్ళు మోయాల్సిందే. చూసారా చిన్నపిల్లలు ఎలా నీళ్ళు పట్టుకుని వెళ్తున్నారు. ఈ ఊర్లో చాలామందిని అడిగాను, మీ సమస్యలు నాతో చెప్పండి అంటే, బట్ ఎవరు ముందుకు రావట్లేదు. బహుశా అందుకనేమో ఈ ఊరికి ఇంకా వాటర్ సప్లై కానీ రోడ్ రోడ్డు మార్గం కూడా లేకుండా పోయింది. మన వాయిస్ ఇస్తేనే కదా గవర్నమెంట్కి మన సమస్యలు వెళ్ళేది. సో మన వాయిస్ రేస్ చేయకపోతే మనం అండర్ డెవలప్డ్గానే ఉండిపోతాం. చూద్దాం, మా చెరువు దగ్గర కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడానికి. వాళ్ళు మనకి ఏమైనా ఇంటర్వ్యూ ఇస్తారేమో చూద్దాం.
మీరిద్దరు ఏంటి అక్క చెల్లెలా? కాదా? ఫ్రెండ్సా? నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
హరిత జిస్సి.
నీ ఏ క్లా ఏ క్లాసులు చదువుతున్నారు మీరిద్దరు?
థర్డ్.
నువ్వు?
ఫస్ట్.
మీ స్కూల్ ఎక్కడమ్మా?
కొండపేట.
ఎలా వెళ్తారు స్కూల్కి రోజు?
సైకిల్ మీద.
సైకిల్ మీద?
సైకిల్ మీద.
మీరే సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతారా? చాలా దూరమా ఇక్కడి నుంచి? మరి ఈ ఊర్లో స్కూల్ లేదా?
కాదు. లేదు.
ఆహా! మరి మీ అమ్మ నాన్న ఎవరు డ్రాప్ చేయరా? మీరే వెళ్ళిపోతారా? ఓకే. బాగా చదువుకోండి మరి. చూడండి, ఇక్కడ ఈ ఊరు లేడీస్ వాటర్ కోసం అని వచ్చారు ఇక్కడికి. వీళ్ళు ఇక్కడ కడుక్కొని ఇక్కడి నుంచి ఆ లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుంటారు అనమాట. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం ఈరోజు.
నైట్ అన్న
మాకు ఇలాగా కార్తీక మాసంలో వచ్చినా శివరాత్రి వచ్చినా సరే నీటికి ఇబ్బంది అయిపోతుంది.
హాయ్. నీళ్ళు మోసుకెళ్ళాలి. అంటే వర్షాకాలం అయిన వర్షాకాలం అయితే ఈ వరదలు వచ్చి ఎర్రగొచ్చేద్ది నీరు. ఆ నీళ్ళు చేరే వరకు ఆ నీళ్ళు అప్పుడు పట్టుకొని వండుకుంటాం. మా పొలాలు అయ్యింది.
ఉండక్క ఉండు.
అమ్మ మీ పేరేంటి?
నా పేరు సింహాచలం.
హిమాచలం. సో రోజు ఇదే పరిస్థితి మీది?
మాకు ఇదే పరిస్థితి.
పొద్దున్న సాయంత్రం కూడా నీళ్ళు ఎలా మోస్ మోయాల్సిందేనా?
ఇలా మొయ్యాల్సిందే.
రోజు సుమారు ఎన్ని బిందెలు మోస్తారు మీరు?
అలాగే మా కుటుంబాన్ని బట్టి ఉదయాన్న ఒక మూడు దొంతులు, మూడు దొంతులు అంటే మూడు మూడు తొమ్మిది, తొమ్మిది తేపాలు పట్టుకెళ్తాం.
ఆ.
తొమ్మిది. మళ్ళీ సాయంత్రం అదే నీరు,
అంటే మీరు తాగడానికి వాడుకోవడానికి కూడా ఇదే నీరు?
అన్ని అదే నీరు.
మీ ఊర్లో బోర్ కూడా లేదు?
ఏటి లేదు,
బోర్లు
అంటే బోర్ వేయాలంటే దారి ఉండాలి, ఆ దారి కూడా లేదు మీ ఊరికి కదా?
దారి కూడా లేదు, మా ఊరికి దారి కూడా లేదు.
అంటే మీ చిన్నప్పటి నుంచి ఇదే బ ఇదే పని ఇక్కడ.
ఇదే పని.
అంటే స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా మీకు మాత్రం స్వతంత్రం రాలేనట్టే.
మాకే స్వతంత్రం రానిది. గధపేట గదపేటలాగే ఉంది. ఎంత రాజకీయ నాయకులు వచ్చినా సరే అలాగే ఉంటుంది. అలాగే అడుగుతుండ్రు. కానీ మా ఊరు ఇలాగే ఉంటుంది, ఈ అడవిలోనే ఉంటుంది. మా మీ నీళ్ళే తాగుతున్నాం. మాకు బోరు లేదు, కొళాయి లేదు, ఊరికి రోడ్డు లేదు, ఏటి లేదు, ఇదే నీరు తాగుతున్నాం.
ఇదే నీరండి. పాములు వచ్చినా
నైట్లు వేసుకొని పాములు, ఆ పాములు తగిలేసి నీరు మోసుకోవాలి ఇంటికి. ఒక్కొక్కటి అయితే తరగదనేసి రెండేసి మూడేసి దొంతులు ఈ చూడండి, ఒక్కొక్కరు మూడేసి రెండేసి ఉట్టుకెళ్తాం.
కృష్ణవేణి సార్.
ఆ, మీ మీరు ఈ ఊరు కోడలా? ఈ ఊరు?
ఈ ఊరు కోడళ్ళ.
ఊరు కోడళ్ళు వీళ్ళిద్దరు.
ఆహా. మీరు కూడా పెళ్ళైన దగ్గర నుంచి ఇంక ఇదే పని
ఇదే పని. అంటే మేము వచ్చిన తర్వాత కొలాయి ఇచ్చారు, కొన్నాళ్ళు వచ్చింది.
వచ్చింది. ఆ,
కొన్నాళ్ళు వచ్చిన తర్వాత రోడ్డు అయ్యింది కదా సార్ అప్పుడు.
తర్వాత మళ్ళీ తీసే
ఆ,
అంత హైవే రోడ్డు అయింది.
ఆ రోడ్డు అయిన తర్వాత హైవే రోడ్డు అయింది కదా,
అప్పుడు పైపులు
ఆ.
అప్పుడు పైపులు పోయాయి అనేసి అన్నారు.
తీసేయంటారు.
ఓకే.
మరి తర్వాత మరి ఇంకేరు అప్పటి నుండి వాటర్ దీని మీద ఆధారపడాలి.
అప్పటి నుంచి ఇంకా మీకు వాటర్ లేదు, దీని మీద ఆధారపడాలి. కాదు, ఇప్పుడు ఈ నీరు తాగుతున్నారు కదా, దీనివల్ల మీకు ఈ జలుబులు రావడం కానీ జ్వరాలు రావడం కానీ?
మాకై అంటే మాకు పుట్టినప్పటి నుంచి ఇది పెద్దల తరా నుంచి నీరు తాగుతున్నాం కాబట్టి రాలేదు.
ఆహా లేదు, మరి ఇదే పుట్టినప్పటి నుండి
బాగుంది. మనిషి అన్ని తర్వాత ఆ మాత్రం దగ్గు జలుబు జ్వరాలు సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఎప్పుడు వచ్చినా సరే మీకు ఏటా మాకు టెస్టులు చేయించుకుంటే అమ్మ మీకు మలేరియా వచ్చింది అంటారు.
మలేరియా దోమకాటు ఎక్కువ అన్నమాట మా ఊరికి.
మా మీద మాకు దోమలు అడవి దగ్గర ఉన్నాము, ఓట నీరు పెట్టి దోమకాటు పెట్టి మలేరియా అంటారు. ఆ కోర్సు ఓడిచెత్తే ఓడిచెత్తే మళ్ళీ మామూలు మా పని మాదే.
ఇప్పుడు దీని చుట్టూ ఈ మొగల చెట్లు ఉన్నాయి కదా! ఇవి ఉంటే ఎక్కువ పాములు వచ్చేస్తూ ఉంటాయంటారు. ఇక్కడ పాములు వస్తాయా ఈ ఊటలో?
ఆ! వస్తాయండి.
లేదు లేదు.
అంటే నైట్ టైం ఎక్కువ తిరుగుతాయి. ఇప్పుడు కాదులెండి.
రాత్ ఆహా!
మనుషులు ఇటాటు తిరుగుతాం కదా! అప్పుడు మాత్రం రావు. నైట్ టైం మాత్రమే తిరుగుతుంటాయి రాత్రులు వస్తాయి.
ఓన్లీ రాత్రులు వస్తాయి. మీరు రాత్రులు అనగా నీళ్ళకి వస్తారా ఇక్కడికి?
ఆ! వస్తామండి.
మా ఒక్కో టైం మరి ఇప్పుడు కార్తీక మాసం చేసింది కదండి,
అంటే స్
హ్మ్.
నిన్న లాస్ట్
హ్మ్.
హ్మ్.
పోలిపొలం పండగ అనేసి చేశారు కదా.
హ్మ్.
ఉదయాన్న ఎప్పుడు రాత్రి మూడు నుంచి మూడు నుంచే స్టార్టింగ్ అయినారా, మూడు నుంచి వచ్చారు స్నానాలకి.
హ్మ్.
నిన్న సాయంత్రం ఏడు వరకు ఉండిరు. మరి ఏడు తర్వాత వచ్చి మేము నీళ్ళు తెచ్చిపో పట్టుకున్నాం.
ఓహో! నేను నైట్ జనాలు ఎక్కువున్నారని ఏ
జనాలు ఎక్కువ.
నైట్ పూట తెచ్చుకుంటాం.
శివరాత్రి టైం అప్పుడు, కార్తీక మాసాల టైం అప్పుడు జనాలు ఎక్కువ వస్తారు.
ఓహో! ఇక్కడ భక్తులు ఎక్కువ వస్తుంటారా?
భక్తులు వస్తారండి.
భక్తులు అయితే వస్తారు.
ఎందుకని?
అక్కడ శివలింగం ఉందండి.
స్నానాలు చేయడానికి శివలింగం ఇక్కడ.
ఓకే. ఆహా!
ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడిని పెట్టి నీరు ఇలాగ వాటర్ వస్తుంది వీళ్ళకి అనేసి ఒక నమ్మకాన్ని పెట్టి మా వస్తారు. ఇది అక్కడ శివలింగం ఉంది, దాన్ని పెట్టి మేము అక్కడ శివాలయం కడతాం.
ఓకే. అంటే మీకు తెలిసి ఇక్కడ ఎప్పుడు నీరు ఆగింది లేదు.
లేదు.
ఇక్కడ ఎప్పుడు ఆగదు.
మీ చిన్న మీ చిన్నతనం మీ పూర్వీకుల దగ్గర నుంచి కూడా.
పూర్వీకులంచి అప్పటి
ఆ!
వరదలు వచ్చి ఎర్రగొచ్చేద్ది నీరు.
నుంచి కూడా ఇదే వాటర్ వస్తుంది.
ఆ నీళ్ళు చేరే వరకు ఆ నీళ్ళు అప్పుడు
వరుస
అంటే మీరు ఈ నీళ్ళు తాగడం అదృష్టంగా భావిస్తారా? లేకపోతే మీకు ట్యాప్‌లుంటే మంచిదని మీకు అనిపిస్తదా?
మా పొలాలు
మరి జీవితకాలం పూర్వీకుల నుంచి ఇదే నీరు కాబట్టి మాకు ట్యాప్ వచ్చిన ఇదే నీరు తాగుతాను, ట్యాప్ రాకపోయినా ఇదే నీరు తాగుతాను, నువ్వున్న ఇదే నీరు, నువ్వు లేకపోయినా ఇదే నీరు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచో నీరు తెచ్చుకొని తాగుతారు. మేమైతే ప్రాణం పోతుందన్నా ఇదే నీరు తాగుతాను.
సో, ఒక ఒక రకంగా మీరు ఆనందంగా భావిస్తారు.
ఆనందంగానే భావిస్తాం.
ఆనందంగా తా ఆనందంగా తాగుతాం. నైట్ టైం అయినా సరే ఆనందంగా వచ్చి పట్టుకెళ్ళిపోతుంటాం.
వచ్చిన ప్రతి
కాపోతే ఏంటంటే ఈ నడక మోయడం శ్రమ అంతే.
శ్రమ అది.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
పిల్లలు గట్రా లేరండి, నాకు ఎవరు లేరండి.
ఆ!
లే మరి ఇంకెందుకు ఎవరు లేరు పిల్లలు, భరత, అమ్మ నాన్న ఎవ్వరు లేరు మరి ఇంకెందుకు.
స హ్మ్.
వంట
ఈ నీరు ఎప్పుడు పూర్వీకుల నుంచి తాగుతున్నాం కాబట్టి ఇదే నీరు తాగుతాం. మరి ఇంకా మాకు ఇప్పుడు కావాలన్నా ఏ దాతలు నీరు ఇచ్చే దాతలు లేరు. అదే వాటర్ అలాగ వస్తుంటుంది.
ఇప్పుడు ఆ లోపల నుంచే మీకు ఊట. ఆ లోపల నుంచే.
ఆ లోపల నుంచి తెలియదు, ఎటు నుంచి వస్తుందో తెలియదు.
అది ఎటు నుంచి వస్తదో కూడా తెలీదు మనకి. చూసారా? ఈ లోపల నుంచి వాటర్ ఊరుతుంది. అది ఎటు నుంచి వస్తదో తెలీదు. బట్ వీళ్ళకి సంవత్సరం పొడుగునా రోజు రోజు వస్తు వాటర్ వస్తూనే ఉంటది.
చూడండి, మీ దగ్గర భలే కలిసిపోయింది కదా.
ఈ నీళ్ళు తాగే వీళ్ళు ఇక్కడ అందరూ బ్రతుకుతున్నారు అనమాట, ఇక్కడ ఉన్న గ్రామం అంతా.
వాటరించాను. ఏం పేరు
ఇంకా అంతకు మించింది ఏట్లేదు.
కృష్ణమ్మ.
వేసవిలోనే అలాగే వస్తారండి. మరి స్నానాలు అవి చేయడానికి అలాగ అప్పుడు కూడా నీరుకి ఇబ్బంది అయిపోతాం. మేము ఎటు ఉపాధి పనికి వెళ్ళి వస్తాము, కరెక్ట్గా పనికి వెళ్ళి వచ్చి మేము మంచినీళ్ళు తాగుదామంటే అయ్యానికి ఇక్కడ ఓన్లో మనుషులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ స్నానాలు చేసి నీళ్ళు తాగుతామా వెళ్ళిపోవాలా?
హ్మ్.
వెళ్ళాం కదా.
అప్పుడు మీరు చెప్పొచ్చు కదా! మేము తాగే నీరు మీరు పాడు చేయకూడదని.
ఎంత చెప్పినా ఎవరు వినరండి, ఎవరు పట్టించిన దాతలు లేరు మరి మాకి.
హ్మ్. మరి ఊరంతా కలిసి ఒక మాట మీద ఉండి మాట్లాడినా సరిపోద్ది కదా!
సార్ అలా మరి పట్టించుకోరండి, ఇంకెందుకు.
అలా చెప్పినా సరే పట్టించుకోరు. ఈ ఊరి దగ్గర అలవాటు అయిపోయింది. స్నానాలు చేయడం ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది, ఎవ్వరు పట్టించుకోరు. మరి మేము ఎంత అయినా సరే మేము ఈ రోజే వచ్చామా రోజు వస్తామనేసి అంటారు. ఇప్పుడు మీరు వచ్చారా, సపోజ్ మీరు వచ్చారా, ఏంటంటే మీరు ఇలా కంగాలు చేస్తుంటే, లేదమ్మా మేము ఈ రోజే వస్తాం, మాది ఈ ఊరు కాదు హైదరాబాదు, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాము, మా చుట్టారకంకి వచ్చాము, ఇక్కడికి వచ్చాము, అలాగే ఈ వాటర్ ఫాల్స్ చూద్దామని వచ్చాము అనేసి అనేస్తారు. మరి ఇంకా వాళ్ళతో మేము ఇంకేట తగవాడతామండి, వాళ్ళతో తగవాడలేం.
కానీ వాళ్ళకి కనీస జ్ఞానం ఉండాలి కదా! ఇది మీరు తాగుతున్నారు మీకు ఇదే ఆధారం అనేసి.
వాళ్ళకి అర్థం కాదండి. మరి మేము ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు.
ఇంక మేము వాళ్ళకి అర్థం చేసుకుని వదిలేస్తాము. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాత్రులు నీళ్ళు మోసుకుంటాం.
మరి ఇంకెందుకు వాళ్ళతో మా గొడవ ఎందుకు అనేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి తర్వాత ఎప్పుడో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రెండు గంటల తర్వాత వస్తే మళ్ళీ నీరు చేరుతుంది, అప్పుడు నీళ్ళు పట్టుకెళ్తాం.
ఆ!
ఈ నీళ్ళు మీరు వేడి చేసుకొని తాగుతారా? లేకపోతే నార్మల్ తాగేస్తారా?
కొంతమంది అలా తాగుతారు, కొంతమంది అయితే నేనైతే మాత్రం వేడి చేయనండి. ఇదే పుట్టినప్పటి నుంచి వే చల్లటి నీళ్ళే తాగుతాను, మరి ఇంకెందుకు.
<giggles>
నేనైతే మాత్రం వేడి చేయను, ఎంత జ్వరం వచ్చినా సరే వేడి నీళ్ళు తాగను, ఈ నీరు చల్లటి నీళ్ళే తాగుతాను. మరి మిగతా ఉన్న వాళ్ళంతా వేడి చేసుకుని కాసుకొని తాగుతారు, కానీ నేను మాత్రం పుట్టినప్పటి నుంచి ఉన్నాను అనేసి జ్వరం వచ్చినా సరే మరి ఈ చల్లటి నీళ్ళు నీళ్ళు ఇక్కడ ఎలా పట్టుకెళ్ళి తాగడం.
ఓకే అమ్మా. Thanks. ఓకే అమ్మా. Thank you.
Thanks సార్ అయితే.
మరి మా ఊరికి రోడ్డు నీరు వచ్చినప్పుడు చేసాను.
బాగా వచ్చి వీడియోలు తీశారు.
తప్పకుండా అమ్మా.
అంతకు ముందు కూడానా ఇలాగే వచ్చారు.
నా ప్రయత్నం నేను చేస్తా. హ్మ్.
ఆ! ఇలాగే వచ్చి వీడియోలు తీశారు. అలాగే గ్రూప్‌లంట పెట్టారు. పేపర్‌లంట ఏసారు కానీ ఆ వేయడమే మిగిలింది అంతా ఏది రాలేదు మా ఊరికి.
ఏం చేసినా నేను ఒక్కదాన్ని, మరి నాకు ఎవరు లేరు.
పేపర్‌లు అయ్యండి. ఎందుకంటే
నాకు ఎవరు లేరు, తీసుకెళ్ళిపోతే పర్లేదు.
నాన్న నీ పేరేంట్రా?
My name is Srijanya.
Wow, నీకు ఇంగ్లీష్ వచ్చిందా నాన్న? ఏ క్లాస్ అవుతున్నావు నువ్వు?
Fifth class.
Fifth class. ఏ school?
M P P school.
Government school అది? గవర్నమెంట్ స్కూల్ చదివి కూడా బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా? ఏమవుదాం అనుకుంటున్నావు పెద్ద అయ్యాక?
కలెక్టర్.
వెరీ గుడ్ నాన్న, ఆల్ the very best. నువ్వు కలెక్టర్ అయ్యి మీ ఊరికి వాటర్ వచ్చినట్టు చూడాలి. But అంతకన్నా ముందే మీ ఊరికి వాటర్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
Thanks.
ఈ వీడియో చూసి గవర్నమెంట్ రెస్పాండ్ అవి మీ ఊరికి వాటర్ రావాలని కోరుకుంటున్నాను. నువ్వు కూడా మీ మమ్మీ డాడీ లాగా ఇక్కడికి వచ్చి నీళ్ళు మోయకుండా ఇంట్లో కూర్చొని శుభ్రంగా చదువుకొని కలెక్టర్ అవ్వాలంటే మీ ఊరికి పైప్ రావాలి కదా. Okay, so speaking. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి టీడీఎస్ మిషన్ తీసుకొచ్చాను. ఈ వాటర్ యొక్క టీడీఎస్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, ఈ వాటర్ టీడీఎస్ ఎంత ఉందో చూద్దాం. ఇది ఫోకస్ అవ్వటం లేదు, నాకైతే ఫిఫ్టీ వన్ చూపెడుతుంది. అంతకన్నా ప్యూర్ వాటర్ మనం వైజాగ్లో అయితే తాగము, అందుకని ఇక్కడి నుంచి ఒక టూ లీటర్స్ ఆఫ్ వాటర్, ఈ వాటర్ నేను పట్టుకుని వెళ్తున్నా ఇంటికి. చియర్స్. ఇక్కడ ఈ ఊరు వాళ్ళు నాకు చెప్పిన ఇంకో సమస్య ఏంటంటే, ఇక్కడ కార్తీక మాసం, శ్రావణ మాసం అలాంటి టైంలో చాలామంది ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తారంట. అందులో కొంతమంది డైరెక్ట్గా ఊట దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తారంట. అది వీళ్ళకి చాలా ఏంటంటే వాటర్ కంటామినేట్ అయినట్టు అనిపిస్తుంది పాపం. వీళ్ళు వాయిస్ రేస్ చేసినా వాళ్ళు వినరంట. సో ఇక్కడ చూసారా, చిన్న చిన్న జనరేషన్స్ ఉన్నారు, అప్కమింగ్ జనరేషన్స్. వీళ్ళకి కూడా మనం బ్రతికే ఒక అవకాశం ఇవ్వకపోతే ఇంకా ఎందుకు మనకు స్వతంత్రం వచ్చి. ఇక్కడ కూడా చిన్నపిల్లలు ఉన్నారు, ఈ చిన్నపిల్లలు కూడా ఇవే నీళ్ళు తాగుతున్నారు. సో గవర్నమెంట్ ఈ వీడియో చూసి స్పందించాలని నేనైతే కోరుకుంటున్నాను బలంగా. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. కానీ ఈ ఊరి కథ ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much for watching my video. Please like, share, comment and subscribe.